నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సామలు లిటిల్ మిల్లెట్స్తో పచ్చి మామిడికాయ క్యారెట్ పులిహోర. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు సామలతో మామిడికాయ క్యారెట్ పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక కప్పు సామలు, ఒక మామిడికాయ తురుము, క్యారెట్ తురుము, రెండు మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అండ్ పల్లీలు. ఇప్పుడు ఒక కప్పు సామలను తీసుకొని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు two and half cup water పోసి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత సామలను ఉడికించుకోవాలి. సామలన్నం రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, సామలన్నం ఇలా పొడి పొడిగా రావాలండి పులిహోరకి. ఆ తర్వాత సామలన్నంని ప్లేట్లోకి తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, రెండు మూడు స్పూన్లు పల్లీలు, కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి. తాలింపు వేగాక పచ్చిమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ తురుము, క్యారెట్ తురుమును కూడా వేసి కలుపుకోవాలి. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ పసుపు కలిపి పెట్టుకున్న సామలన్నంని వేసి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోండి. అంతే అండి, సామలతో పచ్చి మామిడికాయ క్యారెట్ పులిహోర. సామలు హెల్త్కి చాలా మంచిదండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.